నమస్తే మేడం.
నమస్తే.
ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నట్టయితే కనుక ఎక్కడ న్యూస్లో చూసినా ఈ ప్రతి క్రైమ్ వెనకాల కూడా ఏదో ఒక వివాహేతర సంబంధం బయటపడడం ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా చూస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు ఉన్నా కూడా అంతగా బయటకు వచ్చేవి కావేమో, మనకు తెలియవేమో. అయితే భర్తను భార్య పట్టుకోవడం రెడ్ హ్యాండెడ్గా, భార్యని భర్త రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం, ఇవే కనపడుతున్నాయి మనకి ఎక్కడ చూసినా.
అవును.
సో అసలు ఇద్దరూ సాటిస్ఫైయింగ్ రిలేషన్లో ఉన్నప్పుడు థర్డ్ పర్సన్ ఎలా ఎంటర్ అవుతున్నారు? అసలు ఈ వివాహేతర సంబంధాలు పెరగడానికి రీజన్ ఏమై ఉంటుంది అంటారు సైకలాజికల్గా?
ఇది చాలా సున్నితమైన <chuckles> విషయము. కానీ చాలా ముఖ్యమైనది కూడా. ఆహ్, మీరన్నట్టుగా ఈ మధ్య కాలంలో కూడా మనం టీవీ ఛానల్స్‌లో ఒకటి రెండు ఇన్సిడెంట్స్ ఇవే అవుతూ ఉన్నాయి ఒక వారం రోజుల పాటు.
అవును.
సో, ఇక్కడ ఏంటంటే మనము మ్యారేజ్ వ్యవస్థలో ట్రస్ట్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఒకప్పుడు చాలా ఆహ్, ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు. సో, ఇష్టమైన, కష్టమైన అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసేవాళ్ళు. మరీ ఇంకా భరించరాని పరిస్థితులైతే విడాకుల దాకా వెళ్ళేవారు. ఇక్కడ ఏంటంటే సొసైటీ కోసం హస్బెండ్, వైఫ్ ఉంటున్నారు. కానీ వేరే ఇతర అట్రాక్షన్స్‌కి ఇటు అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, వీటికి అట్రాక్ట్ అయిపోతున్నారు. సో, ఎందుకిలా జరుగుతుంది అంటే మనం ఇప్పుడు ఇందాక మీరన్నారు. అంటే సాటిస్ఫైయింగ్ రిలేషన్‌షిప్ లేదా అంటే కొన్ని సందర్భాల్లో ఉండొచ్చు, కొన్ని సందర్భాల్లో ఉండకపోవచ్చు. కానీ ఏదైనా ఆహ్, ఒక రిలేషన్‌షిప్‌కి మనము ఎంటర్ అయ్యాము అంటే అది ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలో చూడాలి. బట్ దానికి సొల్యూషన్‌గా మనము వేరే వాళ్ళని వెతుక్కోవడం అయితే కాదు గదా! బట్ ఆ రకమైన మెచ్యూరిటీ గానీ, ఆ రకమైన అండర్‌స్టాండింగ్ గానీ కపుల్స్‌లో చాలా మిస్ అవుతుంది అని అనిపిస్తుంది. సో, కొన్ని సందర్భాల్లో ఏంటంటే వాళ్ళ ఎక్స్‌పెక్టేషన్స్ తగ్గట్టుగా ఆహ్, వైఫ్ లేరనో, హస్బెండ్ లేడనో, లేదంటే వాళ్ళకి లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుంది. కానీ బలవంతంగా అరేంజ్ మ్యారేజ్ చేశారు. సో, ఇట్లాంటి ఎక్కడో అన్‌కాన్షియస్‌గా వాళ్ళకి కొన్ని ఉండిపోతాయి. నేను ఊహించిందొకటి, నేను చేయాలనుకున్నదొకటి, ఇంకో రకంగా చేశారు అని. సో, అట్లా అవకాశం ఎప్పుడన్నా వచ్చినప్పుడు వాళ్ళకి ఆలోచనకు తగ్గట్టుగా, వాళ్ళ ఆలోచనకి నచ్చినట్టుగా ఎవరన్నా కనిపించినప్పుడు బహుశా అది ఆహ్, నిద్రాణంగా ఉన్న కోరిక అట్లా బయటపడుతూ ఉంటదేమో. సో, అప్పుడేంటంటే ఇంకా వాళ్ళు చేస్తున్నదే కరెక్ట్ అనుకుంటారు. ఈ ఫ్యామిలీ, కుటుంబము, పిల్లలు ఇవన్నీ సెకండరీ అయిపోతుంటాయి.
ఇవన్నీ మర్చిపో
సో, అట్లా కాకుండా కొంచెం ఆహ్, ఏదన్నా ఆహ్, సహజంగా ఏదన్నా ఆలోచనలు అటు ఇటు వెళ్ళినా కూడా కొంచెం డిస్కస్ చేసుకున్న, ఎవరితోన్నా షేర్ చేసుకున్న, మంచి చెడు చెప్పే ఫ్రెండ్స్ కూడా ఉంటారు కాబట్టి అంత దూరం వెళ్ళకుండా ఆపగలిగేవాళ్ళు, మంచి సలహా ఇచ్చేవాళ్ళు ఉంటారు. బట్ ఆ పరిస్థితుల్లో ఎవరితో ఎవరు షేర్ చేసుకోరు కాబట్టి మనం ఇలాంటి సిట్యుయేషన్స్‌ని ఎదుర్కొంటున్నాం ఇప్పుడు.
ఎదుర్కొంటున్నాము. ప్లస్ దీనివల్ల చాలా దారుణాలు కూడా జరుగుతున్నాయి.
అవును.
ఒక పక్క పరువుని లెక్క చేయట్లేదు, ప్రాణాలని లెక్క చేయట్లేదు, డబ్బుని లెక్క చేయట్లేదు, ఏ దేన్ని ఇంకా అదే ప్రైమరీ అయిపోతుంది వాళ్ళకి.
అవును. ట్రూ. నిజంగా అంత పరిస్థితే వస్తే ప్రాణాలు తీసుకోకుండా కావాలంటే డైవోర్స్ తీసుకుని ఎవరి బతుకు వాళ్ళు బతకండి. అది అట్‌లీస్ట్ బెటర్. మనం మొన్న కూడా ఇన్సిడెంట్ చూస్తున్నాం కదా! అనుమానంతోటి ప్రెగ్నెంట్ వుమెన్‌ని, భార్యని అలా చంపేయడం అది.
అవును.
అనుమానం అన్నది మెయిన్ కారణం అనిపిస్తుంది.
అలా అనుమానం ఉన్నప్పుడు రకరకాలుగా టెక్నాలజీని ఉపయోగించి తెలుసుకోవచ్చు. బట్ అది కూడా ఒక అమ్మాయి సెల్ఫ్ రెస్పెక్ట్‌కి చాలా ఆహ్, ఒక పెద్ద మచ్చలాగా అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ స్టిల్ చంపేయాల్సినంత అవసరం లేదు కదా!
హ్మ్.
సో, ఇక్కడ ఏంటంటే ఆహ్, మనిషి మీద నమ్మకం లేకపోవడం, తన భార్య మీద నమ్మకం లేకపోవడం, అట్లా అంత సివియర్ పరిస్థితి వచ్చినప్పుడు డైవోర్సే తీసుకోవచ్చు. ఎవరి జీవితం వాళ్ళకుంటుంది.
హ్మ్.
చావు కన్నా అది బెటర్ గదా!
బ ఆ!
హ్మ్.
బెటరు. కాకపోతే ఇక్కడ ఏం ఎక్కడొస్తుందంటే మేడం, నాకేమనిపిస్తుందంటే, ఇక్కడ ఏదైనా ఎక్స్‌పెక్టేషన్స్ రీచ్ అవ్వనప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్స్ కూర్చొని మాట్లాడుకునే టైం కూడా ఉండట్లేదు కొంతమందికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేబీ వాళ్ళలో వాళ్ళే లోన్‌లీనెస్‌గా ఫీల్ అయ్యి, ఇలాంటివన్నీ కూడా ఇట్లాంటి వాటికి ఎక్కువగా అట్రాక్ట్ అవుతారేమో అనిపిస్తా ఉంటది.
హ్మ్. అవును. అంటే ఇక్కడ ఆహ్, ఇక్కడ కూడా క్వాలిటీ టైమ్.
హ్మ్.
ఇప్పుడు ఫ్యామిలీ అన్నప్పుడు తల్లిదండ్రులు, పిల్లల మధ్య ఎంత క్వాలిటీ టైమ్ అవసరమో కపుల్స్ మధ్య కూడా అంత క్వాలిటీ టైమ్. ఎంత బిజీగా ఉన్నా మనకి ఇరవై నాలుగు గంటల్లో ఒక గంట దొరకదా?
హ్మ్.
ఒక గంట క్వాలిటీ టైమ్ కూడా చాలు.
హ్మ్.
ఫ్రీగా మాట్లాడుకోవడానికి, ఏదైనా ఉంటే ఎక్స్‌ప్రెస్ చేసుకోవడానికి. కనీసం ఆ బాండింగ్ అన్నది గుర్తు చేస్తూ ఉంటది. అరే! మనం తప్పు చేస్తున్నామా?
హ్మ్.
లేదంటే మనం ఏ ఏ దారిలో వెళ్తున్నాము అన్నది.
హ్మ్.
సో, ఆ క్వాలిటీ టైమ్ లేకపోవడము, లేదా ఆహ్, ఉన్న స్ట్రెస్‌కి ఆహ్, వాళ్ళకున్న జీవితంలో అది ఉద్యోగం పరమైనవి కావచ్చు, అంటే వృత్తిపరమైనవి, లేదా వివిధ ఆర్థిక సమస్యలు గానీ, ఏదన్నా ఉన్నా ఆ ఒత్తిడిలో ఏంటంటే ఇంకెవరన్నా చాలా అభిమానంగా, ఆప్యాయంగా పలకరించేసరికి ఆహ్, అదే నిజమైన ప్రేమగా ఫీల్ అయ్యే సందర్భాలు చాలా ఎక్కువ ఉంటూ ఉంటాయి.
హ్మ్.
సో, అది కూడా కొంత కారణం. ముఖ్యంగా అమ్మాయిల్లో కూడా ఆహ్, హస్బెండ్ ప్రేమ దొరకనప్పుడు ఇంకెవరో కలీగ్ కొంచెం, లేదంటే ఇంకెవరైనా మనిషి కొంచెం ప్రేమగా పలకరించేసరికి నన్ను అర్థం చేసుకుంటున్న మనిషి అన్న ఫీలింగే వస్తుంది గానీ, నేను పొరపాటు చేస్తున్నానేమో అన్న ఆలోచన రాదు.
హ్మ్.
సిమిలర్‌లీ విత్ the అబ్బాయి కూడా కదా! <chuckles> హ్మ్.
Right madam. Thank you.
నమస్తే.